బాలీవుడ్ హీరోయిన్ లైలా ఖాన్ ఫ్యామిలీ దారుణ హత్య సంఘటన 2011లో ఇండస్ట్రీలో సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. దాదాపు 10 ఏళ్లుగా ఈ కేసుపై విచారణ కొనసాగుతోంది. తాజాగా ఈ కేసుపై తుది తీర్పు వెలువరించింది ముంబై సెషన్స్ కోర్టు. నటి లైలా ఖాన్ దారుణ హత్య కేసులో దోషిగా తేలిన ఆమె సవతి తండ్రికి మరణశిక్ష విధిస్తూ కోర్టు తీర్పునిచ్చింది. ఇక హీరోయిన్ లైలా ఖాన్తో పాటు ఆమె కుటుంబాన్ని కిడ్నాప్ చేసి దారుణంగా హత్య చేసిన కేసు అప్పట్లో భారతీయ సినీ పరిశ్రమలో హాట్ టాపిక్ అయింది. ఈ కేసులో సుదీర్ఘ విచారణ అనంతరం 13 ఏళ్ల తర్వాత హత్యలకు కారణం ఆస్తి తగాదాలే అని ఈ కేసులో ఆమె సవతి తండ్రిని దోషిగా తేల్చి చివరికి మరణశిక్ష ఖరారు చేసింది ముంబై సెషన్స్ కోర్టు. ఇక ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే నటనపై ఆసక్తితో చిన్న వయసులోనే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది లైలా ఖాన్. రాజేష్ ఖన్నా సరసన వఫా ఏ డెడ్లీ సినిమాతో గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత హిందీలో అనేక చిత్రాల్లో నటించింది. వరుస సినిమాలతో బిజీగా ఉన్న సమయంలోనే 2011లో తన ఫ్యామిలీతో కలిసి వెకేషన్కు వెళ్ళింది. ఆ తర్వాత లైలా ఖాన్ ఫ్యామిలీ కనిపించకుండా పోయింది. దీంతో ఆమె తండ్రి పోలీసులను ఆశ్రయించగా చాలా కాలం పాటు ఆమె కోసం సెర్చ్ చేసిన పోలీసులు చివరికి ఆమె సవతి తండ్రి పర్వేజ్ తక్పై అనుమానంతో అతడిని అరెస్టు చేసి విచారించారు. ఆ విచారణలోనే లైలా ఖాన్తో పాటు ఆమె కుటుంబాన్ని మొత్తం హత్య చేసినట్టుగా విచారణలో పర్వేజ్ అంగీకరించాడు. 2011లో మహారాష్ట్రలోని నాసిక్ సమీపంలోని ఇగత్పురిలో ఈ ఘటన జరిగింది. లైలా ఖాన్తో పాటు ఆమె తల్లి షెలీనా, కజిన్స్ అజ్మీనా, జారా, ఇమ్రాన్, రేష్మాను కాల్చి చంపాడు ఈయన. వారి మృతదేహాలను వారి బంగ్లాలోనే పాతిపెట్టి అక్కడి నుంచి పారిపోయాడు. ఘటన జరిగిన 9 నెలలకు ఆమె సవతి తండ్రి పర్వేజ్ తక్ను జమ్మూ కాశ్మీర్లో అరెస్ట్ చేశారు పోలీసులు.